సో హాయ్, అందరికీ నమస్కారం. సో ఈరోజు మన వీడియోలో మనం మాట్లాడుకుంది ఏంటంటే, the life is going to be miserable అంటారు కదా. సో రేపు జీవితం ఏమవుతుందో అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అరే రేపు అంటే లేని జీవితాన్ని ఊహించుకోవడం, ఇలా చాలామంది ఈ బాధల్లో కూడుకొని ఉంటారు అనమాట. సో అలాంటి వాళ్ళకు నేను చెప్పేది ఒకటే, ఆ జీవితం అనేది ఉండాలి, మళ్ళీ ఫ్యూచర్ గోల్స్ అనేవి అవి అన్నీ ఉండాలి. కానీ ఆ టార్గెట్స్ అనేవి నువ్వు రీచ్ అవుతున్నావా లేదా జీవితంలో. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. సో ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినప్పుడు జనరల్గా ఏం చేస్తారు, ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినప్పుడు ఆయన ఒక షెడ్యూల్ వేసుకొని ఒక ప్రాపర్ ఈ అవర్లో ఇది చదవాలి, ఈ ఇయర్లో ఆ సబ్జెక్ట్ చదవాలి. సో ఒక చిన్న చిన్న షార్ట్ షార్ట్ గోల్స్ వేసుకొని ఆయన పని ఆయన ప్రజెంట్ చేస్తూ ఉంటాడు అనమాట. అతనే నిజంగా ఈ భూమిపైన బతుకుతున్నాడని అర్థం. ఎవరైతే లేని దాన్ని, నిన్న జరిగిన దాన్ని గుర్తు తెచ్చుకుంటూ, రేపు జరగబోయే దాన్ని <laughs> గుర్తు, ఏం జరుగుతుందో తెలియని దాన్ని గుర్తు తెచ్చుకుంటూ జీవితంలో ఇలాంటి ఆలోచనలు పెట్టుకొని ఉండడం వల్ల ఎటువంటి లాభం ఉండదు జీవితంలో. సో అలాంటి ఎటువంటి లాభం లేనిది మనం ఎందుకు ఆలోచించాలి? ఒకసారి మీరు క్వశ్చన్ వేసుకోండి. ఆ క్వశ్చన్ అనేది వేసుకున్నప్పుడు మీకు అనిపిస్తుంది, అరే ఇది చెప్పేది కదా నిజమే కదా, ఎందుకు నేను రేపు లేని దాని గురించి ఆలోచించాలి, నిన్న అయిపోయిన దాని గురించి ఆలోచించాలి, దీనివల్ల ఏంది ఇప్పుడు ఉన్న ప్రజెంట్ అనేది నా దగ్గర ఉన్న టైం అనేది వేస్ట్ అవుతుంది అని కొంచెం ఆలోచించండి. అప్పుడు టైం వేస్ట్ అయినప్పుడు ఇప్పుడు ఏంది, అక్కడ నీ ఫ్యూచర్ వెళ్ళిపోతుంది, ఇక్కడ టూ లాసెస్ ఉన్నాయి. ఇప్పుడు నీ ప్రజెంట్ మూమెంట్ కానీ నువ్వు లాస్ అయిపోతున్నావు, అలాగే ఫ్యూచర్ని కానీ లాస్ అయిపోతున్నావు. ఎందుకంటే నీ ఫ్యూచర్ని నువ్వు స్ట్రాంగ్ చేయాలనుకుంటే నీకున్న టైం ఏంటంటే the present time. Every time is very important. ఇప్పుడు గంటలు కానీ నిమిషాలు కానీ ఈ టైం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు మళ్ళీ టైం అనేది వెళ్ళిపోయింది అనుకో, ఇంకేం ఉండదు జీవితంలో. ఎందుకంటే కాలం ఒక్కసారి కన్నెర్ర చేసింది అనుకో, ఇంకా ఏం ఉండదు జీవితం. The life is going to be darkness. అంటే జీవితం అనేది చీకట్లో వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే జీవితం చీకట్లో వెళ్ళిపోతే అప్పుడు మన దగ్గర ఏముండదు, ఇంకా చూడనీకి ఏముంటుంది చెప్పండి. ఇంకా ఆ తర్వాత ఆ చీకట్లో నుంచి రానికి ఇంకా పోరాడుతూ ఉండాలన్నమాట. అంటే ఇంకా సమయం పడుతుంది. అంటే if you are not getting well to be not studying now, then time is going to take a lot of time to is going to be take in your day to day life. So అందుకని ఉన్న టైంని ఎలా వాడుకోవాలి, ఇప్పుడు ఉన్న ప్రజెంట్ని ఎలా నేను యూటిలైజ్ చేస్తున్నా, ఈ ప్రజెంట్ నేను ఎంత యూటిలైజ్ చేస్తుంటే రేపు నేను పాస్ట్లో అంత స్ట్రాంగ్ ఉండగలుగుతా, సారీ పాస్ట్లో అంటున్నా, ఫ్యూచర్లో అంత స్ట్రాంగ్ ఉండగలుగుతా అనేది మీకు అర్థం అవ్వాలి. అప్పుడు మీకు అర్థమైనప్పుడే కదా జీవితం అంటే ఏంటో తెలిసేది. ఇప్పుడు మీరు ఫ్యూచర్లో ఎంత స్ట్రాంగ్ ఉంటే మీ ఐడెంటిటీ అంత స్ట్రాంగ్గా క్రియేట్ అవుతుంది. ఐడెంటిటీ అంత స్ట్రాంగ్గా క్రియేట్ చేయాలంటే ఏం చేయాలి మీరు? సో ఈ రోజు నుంచి మొదలుపెట్టండి. రేపు ఎల్లుండి అవతలిల్లుండి అనే టైం వేస్ట్ చేస్తూ ఉంటే ఎవరి జీవితకాలము వృధా కాదు, మీ జీవితకాలమే వృధా అవుతుంది. ఇది ఒక ప్రపంచం అనేది పోటీ పడే ప్రపంచము. ఇప్పుడు టెక్నాలజీ అనేది వేరే లెవెల్ ఎరాలో ఉంది. కాబట్టి మీ జీవితాన్ని అస్సలు ఆపకండి. సక్సెస్ వచ్చేంత వరకు మీ జీవితాన్ని ఆపకండి. అలాగే పోరాడుతూ ఉండండి. ఎప్పుడైతే జీవితం పోరాడుతూ ఉంటారో సక్సెస్ ఆటోమేటిక్గా మీ చేతిలో వస్తుంది. ఆ సక్సెస్ వచ్చినప్పుడు మీరు ఆ సంతోషం చాలా గ్రేట్గా ఉంటుంది అనమాట. మీతో మీరే మాట్లాడుకుంటూ అరే that is కదా సక్సెస్ అని అనుకుంటారు ఒకరోజు. ఆ టైం వస్తుంది. సో దానికోసం వెయిట్ చేయండి. కానీ ఇప్పుడు ఉన్న జీవితకాలాన్ని, ఉన్న టైంని వృధా చేయడం, ఎప్పుడైతే మీరు టైంని వృధా చేస్తారో అప్పుడే మీ జీవితం అనేది కన్నీర చేస్తుంది అనమాట. సో జీవితంలో ఏ టైంని వృధా చేయకండి. ప్రతి second is important in our day to day life. అది గుర్తుపెట్టుకుని అలాగే ముందుకు సాగండి. సో ఈ వీడియోలో నేను చెప్పిన మంచి టాపిక్స్ ఏమైనా ఉందంటే టైం గురించి చాలా ఎక్కువ చెప్పాను, టైంని వృధా చేయకండి అని చెప్పాను. అలాగే పాస్ట్ గురించి, అలాగే ఫ్యూచర్ గురించి ఆలోచించకండి అని చెప్పాను. ప్రజెంట్ మూమెంట్ ఎంత ఇంపార్టెంట్ అని దాని గురించి చెప్పాను. ప్రజెంట్గా మీ విజన్ మీద, మీ టార్గెట్స్ మీద, మీ గోల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి అని చెప్పాను. So thank you for watching this video. Have a good day.